పునరుద్ధానుడైన ప్రభుక్రీస్తు నామమున వీక్షకులందరికీ శుభాలు తెలియజేస్తున్నా. ఆయా సంప్రదాయాల్లో ప్రతి ఆదివారము ధ్యానం చేసుకోవడానికి ఆయా పాఠ్యభాగాలు ఉంటాయి. వాటిని విశ్వాసుల ముందు బోధకులు, పరిచారకులు, పాస్టర్లు వాటిని అందిస్తారు. ఈ ఆదివారం గమనించినట్లయితే పత్రిక పాఠ్యభాగంగా కొరింథీయులకు రాయబడినటువంటి మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయము ఒకటి నుండి పదకొండు వరకు ఉన్నటువంటి భాగం, అదేవిధంగా సువార్త పాఠ్యభాగంగా లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము నలభై ఒకటి నుండి నలభై ఎనిమిది వరకు ఉన్నటువంటి ఈ రెండు పాఠ్యభాగాలు మనకు అందించబడ్డాయి. పితరులు ఆలోచనతో ఎంతో కసరత్తు చేసి ప్రార్థనాపూర్వకంగా ఏర్పాటు చేసినటువంటి పాఠ్యభాగాలు. అయితే సామాన్య చదువులకు ఒక్కొక్కసారి ఇబ్బంది ఎదురయ్యేటువంటి విధంగా ఉంటుంది. ముఖ్యంగా పాఠ్యభాగాలను సమన్వయం చేసి ఒకే సందేశాన్ని ఎలా అందుకోగలం అనేటువంటి కసరత్తు చేసేటప్పుడు అప్పుడప్పుడు చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. అసలు ఎక్కడా పొంతన లేదు కదా, ఎందుకు ఈ రెండింటిని జోడించారు అన్నట్లుగా ఉంటుంది. కానీ మన కృషి మనం చేయవలసినటువంటి బాధ్యత మనకున్నది. ఇక్కడ గమనించినట్లయితే క్రీస్తు ప్రభు వారు అక్కడ యెరూషలేమును గురించి ఏడ్చినట్లుగా మనం చూస్తాం లూకా సువార్తలో. ఆ విధంగా మరి తన దుఃఖాన్ని ప్రకటిస్తూ చెప్పినటువంటి ఆ కొన్ని మాటల్ని పంతొమ్మిదో అధ్యాయము నలభై ఒకటి నుండి ఉన్నటువంటి నలభై ఎనిమిది వరకు ఉన్నటువంటి మాటలు మనం చదువుకున్నాం. ఇక్కడ గమనించి చూసినట్లయితే ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దాన్ని చూచి దాని విషయమై ఏడ్చి, నీవును ఈ దినము నందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకొనని ఎడల నీకె తెలుసుకుని ఎడల నీకెంతో మేలు, కానీ ఇప్పుడు అవి నీ కన్నులకు మరుగు చేయబడి ఉన్నవి. మరుగు అనేటువంటి మాట ఈ లూకా సువార్తలో చదువుకున్నటువంటి పాఠ్యభాగంలో ముఖ్యమైనటువంటి మాటగా మనం తీసుకుంటే మంచిదని నాకు తోచింది. అదేవిధంగా కొరింథీయులకు రాయబడినటువంటి మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి పదకొండు వచనాలు మనం చదువుకున్నాం. అందులో గమనించినట్లయితే పన్నెండవ అధ్యాయంలో ఏడవ వచనము, అయినను అందరి ప్రయోజనము కొరకు ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నది. ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహించబడుతున్నది. అక్కడ లూకా సువార్తికలో నీ కన్నులకు మరుగు చేయబడి ఉన్నవి అని క్రీస్తు ప్రభువారు యెరూషలేముతో మాట్లాడినట్లు మనం చూస్తాం. ఇక్కడ మరి పౌలు భక్తుడు కొరింథీయులతో ముచ్చటిస్తూ లేక తన హెచ్చరికలు తెలియజేసేటువంటి తన లేఖలో పత్రికలో చెప్పినటువంటి మాట మరి చక్కటి మాట. ఆత్మ ప్రత్యక్షత ప్రతి వాడికి అందించబడుతుంది. కాబట్టి ఎవరికి మరి ఇది మరుగు చేయబడుతుంది, ఎవరికి ఇది మరి ప్రత్యక్షపరచబడుతుంది అని గమనించినట్లయితే దేవదేవుని యొక్క ఆత్మ ప్రతి వానిలో కూడా పనిచేస్తుంది, ఉనికి కలిగి ఉన్నటువంటిది. అయితే దానిని మనం ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటున్నాం అనేటువంటిది గమనించుకోవాలి. ఉదాహరణకు ఒక వ్యక్తి గుర్రాన్ని మరి చెరువు దాకా తీసుకుని వెళ్ళగలడు, కానీ గుర్రం చేత నీళ్లు తాగించలేడు అన్నట్లుగానే మనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్ముడు మరి మన మధ్య ఉన్నప్పుడు మనం గుర్రంలాగా ప్రవర్తించేటువంటి పరిస్థితిలో ఉన్నాం అన్నట్లుగా ఉంటుంది. నీళ్లు తాగించలేడు యజమాని అన్నట్లుగా కొన్నిసార్లు మనము ప్రవర్తిస్తాం. ఆత్మీయమైనటువంటి విషయాల్లో ఆ రకంగా నీ కన్నులకు మరుగు చేయబడి ఉన్నవి. ఆత్మీయమైనటువంటి అర్థాన్ని మరి సాధించే వరకు చాలా కసరత్తు చేసేటువంటి పరిస్థితులుగా ఉంటాయి. తత్వపరమైనటువంటి చింతన ఒక్కొక్కసారి ఆలోచించి చూసినట్లయితే మన దేశంలో మరి పూర్వపు దినాల్లో మహా మేధావులు, తత్వవేత్తలు చైనా మరి యూరోప్ దేశాలలో ఉన్నట్లుగానే మన దేశంలో కూడా మంచి తత్వవేత్తలు, ఆలోచన పరులు ఉండేవారు. జ్ఞానాన్ని ఏ విధంగా ఆర్జించవచ్చు అనే విషయానికి వచ్చినప్పుడు కొన్ని ప్రతిపాదనలు వాళ్ళు చేశారు. అవి ఏంటంటే సాధారణంగా ప్రత్యక్ష, అనుమాన, శబ్ద, ఉపమాన, అర్ధాపత్తి, అనుపలబ్ధి, తర్క, అనుభవ, ఈ రకంగా ఈ ప్రమాణాలు వీటిలో ఒకటి కానీ ఒకటికి మించి కానీ ప్రమాణాలుగా తీసుకొని జ్ఞానార్జన చేయవచ్చు.
అయితే యెరూషలేమా యెరూషలేమా ప్రవక్తలను చంపుతూ వచ్చేదానా, నీ కనులకు చాలా విషయాలు మరుగు చేయబడ్డాయి, నువ్వు గుర్రంలాగా నీళ్ళ దాకా తీసుకుని రాబడుతున్నావు కానీ నీ చేత నీళ్లు తాగించలేకపోతూ ఉన్నాను అన్నట్లుగా క్రీస్తు ప్రభు వారు యెరూషలేము విషయమై దుఃఖిస్తూ ఉన్నాడు. ఇక్కడ క్రైస్తవులుగా ఉన్నటువంటి, ఆది క్రైస్తవులుగా ఉన్నటువంటి శ్రీ సభలో ఉన్నటువంటి కొరింథు సంఘం వాళ్ళకి అనేకమైనటువంటి హెచ్చరికలు తెలియజేస్తూ, ఆత్మను కలిగి ఉంటే ఎలా ఉంటుంది, ఆత్మను ఆత్మను ఉపయోగిస్తే ఎలా ఉంటుంది, నిరుపయోగంగా ఉంటే ఎలాగ ఉంటుంది అనే వ్యత్యాసాన్ని మనకు చక్కగా చూపించాడు. మనం చదువుకున్నటువంటి పాఠ్య భాగంలో గమనించినట్లయితే మొదటి కొర కొరింథీయుల మొదటి పత్రిక పన్నెండో అధ్యాయం మూడవ వచనం చూసినట్లయితే, ఇందు చేత దేవుని ఆత్మ వలన మాటలాడువాడు ఎవడును యేసు శాపగ్రస్తుడని చెప్పడనియు, పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడును యేసు ప్రభువని చెప్పడనియు నేను మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి క్రీస్తు ప్రభుని నిజతత్వాన్ని, సత్యాన్ని గ్రహించడం అనేటువంటిది మనలో ఉన్నటువంటి అంతరాత్మ, అంతర్యామి, అంతరంగ పురుషుడు పనిచేస్తూ ఉంటాడు. కానీ దానికి మనము విలువనివ్వకుండా గుర్రం చేష్టల్లాగా చేస్తే నిష్ప్రయోజనంగా ఉంటుంది. కనుక ఆత్మ వలన ఎవరైనా ఒకవేళ మాట్లాడితే కనుక యేసుక్రీస్తు శాపగ్రస్తుడు, శిలువ శిక్షకు గురయ్యాడు అనే మాటలు చెప్పరు. క్రీస్తులో, యేసులో ఉన్నటువంటి ప్రభువును, రాజును, దేవుణ్ణి గుర్తించగలరు. కాబట్టి ఆ గుర్తింపు కలిగినటువంటి వారికి చక్కటి వరాలు ఆ లక్షణాలుగా ఉంటాయి. అనేకమైనటువంటి వరాలు ఇక్కడ తొమ్మిది రకాలైనటువంటి వరాలు జాబితా మనం చూస్తాం. ఒకనికి ఆత్మ మూలముగా బుద్ధివాక్యము, మరి ఒకనికి ఆత్మ వల్లనే విశ్వాసము, మరి ఒకనికి స్వస్థపరచు వరము, ఇంకొకటికి అద్భుత కార్యాలు చేసేటువంటి శక్తి, ఇంకొకటికి ప్రవచనాలు చెప్పేటువంటి వరము, ఇంకొకటికి మరి ఆత్మల వివేచన అనేటువంటి వరము, ఇంకొకటికి నానా విధాలైనటువంటి భాషలు మాట్లాడగలిగేటువంటి వరము, మరి ఒకటికి ఆ భాషలకి అర్థం చెప్పగలిగేటువంటి శక్తి, ఈ రకంగా రకరకాలుగా మరి తనకు అనుభవపూర్వకంగా గమనించినటువంటి విషయాలను పౌలు భక్తుడు ఒక లిస్టులాగా అందించాడు. తొమ్మిది మట్టుకే లేకపోతే ఎనిమిది మట్టుకే అన్నట్లుగా కాదు, కానీ దేవుని యొక్క ఆత్మ మనలో పనిచేస్తూ ఉన్నప్పుడు అనేక రకాలుగా ఒకటి లేక ఒకటికి మించినటువంటి వరాలు కలిగినటువంటి వాళ్ళముగా, తలాంతులు కలిగినటువంటి వాళ్ళముగా ఆయన పనిని మనం చేసి ముగించాలి, తర్వాత విశ్రాంతిలోనికి వెళ్ళాలి. కాబట్టి మనకు అప్పగించినటువంటి పని, ఆ తీసుకున్నటువంటి తలాంతులు సద్వినియోగం చేసి ద్విగుణీకృతం చేసి ఇంతకింత సంపాదించాను, రెండు ఇచ్చావు ఇదిగో రెండుకు రెండు చేర్చి నాలుగు నా దగ్గర ఉన్నాయి, ఐదు ఇచ్చావు ఇదిగో ఐదుకు ఐదు చేర్చి పది నా దగ్గర ఉన్నాయి అని చెప్పగలిగే స్థితిలో ఉండాలి. కానీ గుర్రంలాగా మాట వినని గుర్రంలాగా ఆ ఒక్క తలాంతుతో యజమానినే దూషిస్తూ, అవమానిస్తూ, అనుమానిస్తూ మరి చేతులారా మనము ప్రమాదానికి గురవడము లేక నాశనానికి గురవడము, నిత్య జీవంలో ప్రవేశం లేకుండా మరి తీర్పు పునరుత్థానము మట్టుకే మనము చావడం అన్నట్లుగా జీవించకూడదు. మనం చస్తున్నాము అని అంటే జీవ పునరుత్థానంలోనికి వెళ్ళేలాగున చావాలి తప్ప మన చావు రెండవ చావులాగా క్రితం చెప్పినటువంటి పాఠ్యభాగంలో మనము రెండవ మరణం అనేటువంటిది నరకాన్ని రెండవ మరణంగా మరి మన భక్తులు బైబిల్లో ఉన్నటువంటి భక్తులు తెలియజేశారు. కనుక మన ప్రవర్తన ఆత్మ కలిగినటువంటి వారి ప్రవర్తనగా ఉండాలి. యెరూషలేము విషయమై దుఃఖించినట్లుగా మన విషయమై ఆయన దుఃఖించకూడదు. పౌలు భక్తుడు కొరింథు సంఘాన్ని మరి ఆత్మీయంగా బలపరచడానికి ఆత్మీయమైనటువంటి సత్యాన్ని తెలియజేసి ప్రోత్సహించినటువంటి విధానాన్ని మనం గమనించుకోవాలి. కనుక ప్రతి వానికి కూడా వరం అనేటువంటిది దేవుడు ఇచ్చాడు. దాన్ని మనం గుర్తించలేనటువంటి స్థితిలో ఉంటే అంతకు మించిన దౌర్భాగ్యము, దరిద్రము ఇంకొకటి ఉండదు. కనుక గుర్తించి దాని ప్రకారంగానే మనం ప్రతిస్పందించాలి. ఆ రకంగా ప్రతి వానికి ప్రత్యేకంగా సమిష్టి కార్యసిద్ధి కొరకు ఆత్మ ప్రత్యక్షత మనకు ఉండాలి. తత్వబోధలో మరి జ్ఞానాన్ని కలిగి ఉన్నట్టుంటే చూస్తేనే నేను నమ్ముతాను, చూస్తేనే నేను నమ్ముతాను, గాయాలలో వేలు పెడితేనే నేను ఒప్పుకుంటాను ప్రభు పునరుద్ధానుడయ్యాడని. ఈ రకంగా ప్రమాణాలు ఉంటాయి మన జీవితాలలో. చూస్తేనే నమ్ముతాను, లేకపోతే అక్కడ ఏదైనా ఆధారం నాకు కనిపిస్తే అనుమానం, పొగ ఉంటే, కొండ మీద పొగ ఉంటే అక్కడ మంట ఉందని నేను ఒప్పుకుంటాను. ఈ రకమైనటువంటి లోక సంబంధమైనటువంటి జ్ఞానానికి సంబంధించినటువంటి ప్రమాణాలు కూడా మనం పరిగణలో తీసుకొని మరి ఏ స్థితిలో మనం ఉన్నాము, మన ప్రమాణము ఎలా ఉంది, ఎటువంటి జ్ఞానార్జనతో మనము మరి క్రీస్తు ప్రభుడు బోధించినటువంటి ఆయన బోధించినటువంటి బోధలను శిరసావహించి బోధల ప్రకారంగా జీవించగలుగుతున్నామని దేవుడు ఈ పూట ఈ రెండు వాక్యాల ద్వారా బలపరుస్తూ ఉన్నాడు. వీటిని మనం ఇంకా విస్తృతంగా మరి ప్రజల ముందు ఉంచే ప్రయత్నాలు మనం చేద్దాం. దేవుడి కొద్ది మాటలను దీవించునుగాక.